Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈ ఛానల్ ద్వారా నేను మీకు ముఖ్యంగా TET, DSC, టీఎస్పిఎస్సి ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే చాలా ఇన్ఫర్మేషన్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ ఏమున్నా కూడా మీకు అందుతాయి. ఇవాళ మనము TET డిఎస్సికి సంబంధించి చాలా కీలకమైన ఇంపార్టెంట్ సబ్జెక్టు మనకు తెలుగు. ఈ తెలుగుకి సంబంధించి ముఖ్యంగా సిక్స్త్ క్లాసులో ఉన్నటువంటి పాఠ్యాంశాలు, ఆ పాఠ్యాంశాలలో ఉన్నటువంటి ఇతివృత్తము, ఆ పాఠ్యాంశాన్ని ఎవరు రచించారు, ఒక టేబుల్ అయితే ఉంది మనకు. ఆ టేబుల్ మీదనే మీకు క్వశ్చన్స్ రావడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అవి ఇక్కడ మనం డిస్కస్ చేయబోతున్నాం. మొట్టమొదటి పాఠ్యాంశం మీకు సిక్స్త్ క్లాసులో అభినందన అనే పాఠ్యాంశం ఉందండి. దీన్ని రచించింది ఎవరు అంటే శేషం లక్ష్మీనా లక్ష్మీనారాయణాచార్య. మీకు అడుగుతాడు పలానా పాఠ్యాంశాన్ని ఎవరు రచించారు. ఇందులో ఇతివృత్తం అంటే ప్రధానంగా ఈ పాఠ్యాంశంలో చర్చించిన అంశము దేశభక్తి, శ్రమ గౌరవం అనేది మీకు కనబడుతుంది. ఇక ఇది ఏ ప్రక్రియలో ఉంది అంటే గేయం అనే ప్రక్రియలో ఉంది. మీకు పలానా పాఠ్యాంశం ఏ ప్రక్రియలో ఉంది అనే కోణంలో ప్రశ్నలు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి దాదాపు ప్రతి పాఠ్యాంశం మీద ఒక అవగాహన తెచ్చుకోండి. మీరు బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే కంపల్సరీ తెలిసి ఉండాలి, కనీస సమాచారం. ఇక రెండవ పాఠ్యాంశం చూడండి, స్నేహబంధం అనే పాఠ్యాంశం ఉంది. మూలం చిన్నయ సూరి. దీంట్లో ఉన్నటువంటి ఇతివృత్తం నైతిక విలువలు, మోరల్ వాల్యూస్. ఇది ఏ ప్రక్రియలో ఉంది అంటే కథ అనే ప్రక్రియలో ఉంది, స్టోరీ. మూడవ పాఠ్యాంశం చూడండి, వర్షం అనే పాఠ్యాంశం ఉంది. మీకు ఇక్కడ గమనించండి, మూడవ పాఠ్యాంశం వర్షం. ఒక్క నిమిషం కొంచెం జూమ్ చేస్తాను. వర్షం అనే పాఠ్యాంశం ఉంది. దీన్ని రచించింది డాక్టర్ పల్లా దుర్గయ్య, ప్రముఖ తెలంగాణకు చెందిన కవి. ప్రకృతి చిత్రణ, దీంట్లో ప్రధానమైనటువంటి వస్తువు ఏంటిది అంటే ప్రకృతి చిత్రణ గురించి ఉంది. ఇది ఖండకావ్యం అనే ప్రక్రియలో మనకు కనబడుతుంది. అండ్ నెక్స్ట్ పాఠ్యాంశం వచ్చేసి లేఖ అనే పాఠ్యాంశం ఉంది. ఇక్కడ మీకు ఎవరిది కూడా ఇవ్వలేదు. దీ దీంట్లో ప్రధానంగా ప్రస్తావించిన ఇతివృత్తం ఏంటిది అంటే చరిత్ర, సంస్కృతి. ఇది ప్రక్రియ కూడా లేఖ యాత్ర రచన కింద తీసుకుంటాం. ఇక ఐదవ పాఠ్యాంశం చూడండి, శతక సుధ. కొన్ని ఆయా శతకాల నుండి తీసుకున్న పద్యాలు ఉన్నాయి. వివిధ శతకవులు రాశారు కాబట్టి ఇక్కడ ఒక్కరు లేరు కాబట్టి పేరు ఇవ్వలేదు. దీంట్లో ముఖ్యంగా ఇవి ఈ శతక పద్యాలన్నీ కూడా ప్రధానంగా నైతిక విలువలు అనే దాని మీదనే ప్రధానంగా ఉన్నాయి. ప్రక్రియ శతకమే మీకు అందరికీ తెలుసు. వంద పైచిలుకు పద్యాలు ఉంటే దాన్ని శతకం అంటాము. శతకం అన్నప్పుడు కొన్ని లక్షణాలు ఉంటాయి, అవన్నీ అక్కడ డిస్కస్ చేస్తాం పాఠ్యాంశం దగ్గర. నెక్స్ట్ పోతన బాల్యం అనే పాఠ్యాంశం ఉంది. డాక్టర్ వానమామలై వరదాచార్యులు రచించారు బమ్మెర పోతన గురించి. దీంట్లో ప్రధానంగా ప్రస్తావించింది పిల్లల యొక్క ఆసక్తులు, అభిరుచులు, ఇష్టాయిష్టాలు. ఇది కావ్యం అనే ప్రక్రియకు చెందింది. ఇక ఏడవ పాఠ్యాంశం ఉడత సాయం, రచించింది గోన బుద్ధారెడ్డి. ఎవరైతే మీకు రంగనాథ రామాయణం రచించిన కవి గోన బుద్ధారెడ్డి, తెలుగులోనే మొట్టమొదటి రామాయణం అది.
ద్విపద ప్రక్రియలో ఉంది ఈ పాఠ్యాంశం. సహకారం అనేది ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి అంశం దీంట్లో ఇతివృత్తం. ఇక చెరువు అనే పాఠ్యాంశం ఉంది. దీంట్లో ప్రధానంగా ప్రస్తావించింది సంస్కృతి, పర్యావరణం. స్వగతం అంటే తనలో తాను, తనకు తాను చెప్పుకోవడము, తనలో తాను మాట్లాడడం, తన గురించి తాను చెప్పుకోవడం అనేది ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. ఇక చీమల బారు పొట్లపల్లి రామారావు, వ్యక్తిత్వ వికాసం, ఇది అంటే దీంట్లో ఉన్నటువంటి ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, వచన కవిత. పదవ పాఠ్యాంశం వచ్చేసి బాలనాగమ్మ ఉంది, మీరు గమనించండి. దీంట్లో సాహసం అనేది ప్రధానమైనటువంటి ఇతివృత్తం. ఇది జానపద కథ, ఒక జానపద కథని ఇక్కడ పాఠ్యాంశంగా తీసుకోవడం అనేది జరిగింది. ఇక పదకొండవ పాఠ్యాంశం వచ్చేసి పల్లెటూరి పిల్లగాడ అనే శీర్షికతో ఉంది. ఇది రచించింది సుద్దాల హనుమంతు. బాలకార్మికుల యొక్క దీనస్థితిని వివరించే పాఠ్యాంశం ఇది. దీంట్లో దాగి ఉన్న ఇతివృత్తం వచ్చేసి మానవీయ విలువలు అనేది ప్రధానంగా ఉంది. ఇది పాట అనే ప్రక్రియకు చెందింది. పాట అనగానే మీకు పల్లవి, చరణం ఇత్యాదిగా ఉంటుంది. పన్నెండవ పాఠ్యాంశం కాపాడుకుందాం. దీంట్లో ఉన్నటువంటి ప్రధాన ఇతివృత్తం పర్యావరణం. ఇది సంభాషణ అనే ప్రక్రియకు చెందింది, మాట్లాడుకోవడం ఇద్దరు లేదా ముగ్గురు కలిసి. సో అది ఇక్కడ మీకు ప్రధానంగా ఇతివృత్తము. మరి ఇవి మనకు పన్నెండు పాఠ్యాంశాలు అయితే సిక్స్త్ క్లాస్లో ఉన్నాయి. నేను ఇక్కడ జస్ట్ మీకు పాఠ్యాంశం పేరు, దాంట్లో ఉన్న ఇతివృత్తం మాత్రమే నేను ఇచ్చాను. నెక్స్ట్ మీకు వీలైన వీడియోస్ అయితే అందించే ప్రయత్నమే చేస్తాను. మీ కామెంట్స్ నాకు తెలియజేయండి.